నిరంతరం గిరిజనుల కోసం పనిచేస్తున్న మాజీ అట్రాసిటీ కమిటీ సభ్యులు యానాథల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ అనే వ్యక్తి అవాస్తవ ఆరోపణలు చేయడం సరికాదని యానాథుల సంక్షేమ సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కోమరగిరి చంజయ్య పేర్కొన్నారు నెల్లూరు నగరంలోని వెనకంటి రాఘవయ్య భవన్ లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గిరిజన సంఘ నేత ముసుగులో శేఖర్ దందాలు చేస్తూ నిజంగా పోరాటం చేసే వారిపై అవాస్తవ ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు గిరిజన నేతాన్ని చెప్పుకునే శేఖర్ నిజంగా ఎస్టీ కాదని ఒక మహిళా కలెక్టర్ తో పాటు గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ కు ఫిర్యాదు కూడా చేసిందన్నారు ఆ ఫిర్యాదుపై విచారణ ఎదుర్కోలేక యానాది అని నిరూపించుకోలేక తమ నేతపై విష ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు ఈ పిఎల్ శేఖర్ అని చెప్పాను అతను అనవసరంగా మా నాయకుడి మీద ఈ విధంగా ఆరోపణలు చేస్తూ ఉంటాయి అతను బోగస్ ఎస్టీ అని చెప్పని చెప్పారు అది చూసుకోవాలి కానీ వ్యక్తిగత విషయాలు కానీ లేదా అనుకుంటే వాళ్ళ పర్సనల్ విషయాలు కానీ ఇది చేయడం అనేది కరెక్ట్ అనిపించుకోవట్లేదు అతనికి చెప్పాను పోయినసారి కూడా చెప్పాము అంటే ఎదురుగాబడి ఏదన్నా మాట్లాడాలంటే ఎదురుబడి రావట్లేదు అదేమంటే గ్రూపుల్లో పెడుతున్నాడు అతను చేసిన ప్రతి ఒక్క విషయం మాకు తెలుసు ప్రతిదీ మా ఇదికే వచ్చిన్నాయి ఆ మల్లికార్జునపురంలో శాషం మన దగ్గర లీజ్ అని చెప్పి పొలాలు తీసుకున్నాడు అవి నావే అని చెప్పిన దొంగ సంతకాలం నాన్ చేత పెట్టించుకొని అతను ఏ విధంగా చేస్తున్నాడు అంటే ఆ విధంగా అల్లాడిస్తున్నాడు అడిస్తున్నాడు అన్నది అదే కాదు చాలామంది నేను అతను ఈ సంక్షేమ సంఘంలో పనిచేసే ఆడవాళ్ళని వేరే విధంగా మాట్లాడుతుండేది ఇంతకు ముందు ఆ విషయాలు కూడా మేము అడిగాం ఏందన్నా ఇది కరెక్ట్ కాదని పని అన్నందుకు మమ్మల్ని వేరేగా మాట్లాడాడు అందుకని చెప్పి దీంట్లో నుంచి అతను పక్కకు తొలికి వెళ్ళిపోయాడు అంతేగాని వ్యక్తిగత అతని మీద ఎవరైతే ద్వేషాలు ఇచ్చేసిన వాళ్ళం కాదు అతనే అతను చేస్తున్నాడు ఈ పనులన్నీ ఇన్ని ఆరోపణలు వేసావు ఏదో ఒక్కటైనా నిరూపించగలడా ఇప్పుడు మోపూర్లో ఆ పని చేశానని చెప్పనన్నారు ఆ వచ్చి నలుగురు ఎవరు ఆ ఊర్లో ఉండే అందరూ మాకు తెలుసు ప్రతి పేరు పేరు ఎత్తున మాకు తెలుసు ఆ ఊర్లో ఉండేవాళ్ళు పేర్లు మేము ప్రతి ఒక్కరి పేర్లు మేము చెప్తాం మీరు ఎవరి దగ్గర మేము తీసుకున్నాము మీరు నిరూపించాలి కదా నిరూపించలేని ఆరోపణలు అనవసరం కాదు మీ విషయాల్లో మేమేం తలదొర్చట్లేదు కదా మీరు ఏనాదుగా చేస్తున్నామంటున్నారు మేము ఏనాదుగా చేస్తున్నాం అంటున్నారు ఎవరైనా జాతి పైకి రావాలనే కదా చేస్తున్నారు దానికోసం మీరెందుకు వ్యక్తిగతంగా ఈ విధంగా ఇచ్చేస్తూ ఉన్నారు మాకు అర్థం కావట్లేదు ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుందండి చెయ్యాలి మీరు జనాలు కాబట్టి చెయ్యాలి మీరు నాయకులుగా ఉండి చెయ్యాలి కానీ ఒకరి మీద విమర్శించుకునేది ఏంది ఇది కరెక్ట్ అని చెప్పిన మనకు అనిపించట్లేదు బిఎల్ శేఖర్ నిజంగా చెప్తున్నాను మేము ఎదురుగా వచ్చామంటే వేరే రకంగా ఉంటుంది లాస్ట్ టైం చెప్పాం మీకు ఇంకొకసారి కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం ఇదే విధంగా కానీ ఇంకొకసారి కానీ జరిగిందని అంటే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి ఈరోజు మా నాయకుడు కేసీ పెంచినీ గారి మీద వచ్చిన ఆరోపణలు తప్పుడు ప్రసారాలు అని చెప్పనని మేము అమ్ముతున్నాం కానీ ఇంకొకసారి ఆ విధంగా కాకుండా ఈ తప్పుడు ప్రసారాలు అనేటివి కొంతమంది వ్యక్తులు మానుకోవాలని చెప్పనేసి కోరుతున్నాము పోతే ఇంకొకటి ఏంటంటే ఎక్కడ గిరిజనులు ఎక్కడ ఆనాదులు సమస్యలు వచ్చినా ఏ పల్లెల్లోకి వచ్చినా ఏ నార్మల్ ప్రాంతంలో వచ్చినా ఏ మండలాల్లోకి వచ్చినా వాళ్ళు అక్కడ నీళ్లు దొరకన సమస్యలు ఉంటాయి వాళ్ళకు భోజనాల సమస్యలు ఉంటాయి భోజనాలు పెడతారు టీ ఇస్తారు కాఫీ ఇస్తారు భోజనాలు పెట్టినంత మాత్రాన వాళ్ళకి మనం లంచం ఇచ్చినట్టేమైనా డబ్బులు ఇచ్చినట్టా ఇవన్నీ కూడా తప్పుడు ప్రసారాలు చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి అనేసి మేము నమ్ముతున్నాం ఆయన ఈ రెండు వేల పదిహేను సంవత్సరంలో అసోసియేషన్ ఓపెన్ చేసినప్పుడు ఎక్కడ కూడా మాకు తెలియదు మధ్యకాలంలో వచ్చాడు మధ్యకాలంలో పోయాడు అంతవరకే కానీ మేము మొట్టమొదటి నుంచి కూడా అసోసియేషన్ నమ్ముకొని ఎంతోమంది ప్రజలకి ఆనాదులకి రక్షణ కల్పించి ఇప్పుడిప్పుడే ఆనాదులు బయటకు వస్తుంటే వీళ్ళు ఓరవలేక వీళ్ళు దాన్ని భరించలేక వీళ్ళకి నచ్చక ఏదో తప్పుడు ప్రసారాలు చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పనేసి ఈరోజు మేము ఆయన చేసే తప్పుడు ప్రసారాన్ని ఖండిస్తూ ఇవన్నీ కూడా కరెక్ట్ కాదని మంచి దారిలో నడుచుకోవాలని చెప్పని కోరుతున్నాం ఆయన ముందు జ్ఞానాది జాతికి జ్ఞానాది కులానికి చెందినవాడు కాదని చెప్పిన తప్పుడు ప్రసారాలు చెప్పనేసి మాకు తెలుస్తుంది ఇవన్నీ కూడా ఆయన నిరూపించుకోవాలని మేము చూస్తున్నాం